సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రభుత్వం ఇక్కడ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 52 ఎకరాలు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తగినటువంటి బహుమతులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సంబరాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాటగా, ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈ 3 రోజులు ఏదైతే 10వ తారీఖు, 11, 12వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో సంక్రాంతి సంబరాలు ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబీకుల మధ్యలో పండుగ వాతావరణంలో సంక్రాంతి సంబరాలు చేయమని చెప్పడం జరిగింది. ఆ దశలో భాగంగా ఈరోజు మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి నేతృత్వంలో చిలకలూరిపేట పట్టణంలోని టిడ్కో హౌసెస్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకంతో కలిసి ఈరోజు సంక్రాంతి సంబరాలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మ్యూజికల్ చైర్లు, అదేవిధంగా మహిళలకి ముఖ్యంగా, తర్వాత షటిల్ టోర్నమెంట్కి ఈరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా 5,000 రూపాయలు, 4,000, 3,000, 1,000 రూపాయలు కూడా బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇకపోతే గత 5 సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సంక్రాంతి అంటే పేకాట, జోదాలు, బెట్టింగులతోటి మన పండుగని నిర్వీర్యం చేసేటువంటి సందర్భం ఉంది. సంక్రాంతి అంటే పేకాట ఆడే ఒక కల్చరల్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే సంక్రాంతి అంటే హిందూ సాంప్రదాయానికి, ఈరోజు మన సంస్కృతికి, సాంప్రదాయాలకి కట్టుబడే విధంగా ఇప్పుడు ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు ముగ్గులు పోటీలు, పిల్లలకి ఆటల పోటీలు, చెస్లు కావచ్చు, అదేవిధంగా షటిల్ టోర్నమెంటు, కుర్చీలు కావచ్చు, భోగి మంటలు కావచ్చు, అనేక కార్యక్రమాలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో మన సాంప్రదాయానికి కట్టుబడే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో గర్వకారణంగాను, ఎంతో ఆనందంగాను ఉంది. అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని చిలకలూరిపేట ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసి ఈ 52 ఎకరాల ప్రజలతోటి మమేకమై ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మళ్ళీ చిలకలూరిపేట పట్టణ ప్రజలకు, ఇక్కడకు విచ్చేసిన పాత్రికేయులకు, నాతో పాటు ఉన్న నాయకులకు, ఎవరైతే ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొంచుకున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారం. సంక్రాంతి పండుగ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం గనక ఒక 20 సంవత్సరాల క్రితం వెళ్ళినట్టయితే ఆ సంబరాలే వేరు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ రోజుల్లో ప్రధానంగా వ్యవసాయం ఉండేది. వ్యవసాయదారుడు వ్యవసాయం చేసేవాడు. అవి జనవరి నెలలో పంట చేతికి వచ్చేది. ఆ యొక్క చేతికి వచ్చిన పంటల్ని, పండిన పంట విధానాన్ని ఇది చేసుకుంటూ వారు పడ్డ కష్టాన్ని కొంత మేరకు మరిచిపోవటం కోసం, ఆనందం కోసం జరిగిన కాలాన్ని గుర్తు చేసుకుంటూ సంక్రాంతి పండుగ చేసుకునేవాళ్ళు. కొంచెం పెద్దవాళ్ళని చూస్తే అర్థమైద్ది, ఆ రోజుల్లో ఇవాళ ఉన్నంత అవేర్నెస్ లేదు. మరి ఆ రోజుల్లో ఏదైనా ఒక పండగ అంటే ఆ రోజు మంచి భోజనం, మంచి బట్టలు, ఒక సినిమా చూడాలన్నా కూడా ఈ రోజులాగా కాకుండా చాలా దూరం వెళ్ళేవాళ్ళు పల్లెటూళ్ళు. అలాంటి సంబరాల్లో మరి చూస్తే హరిదాసులు ఉండేవాళ్ళు, ఉదయాన్నే హరిదాసులు వచ్చేవాళ్ళు. అదేవిధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఈ సంక్రాంతి పండుగలు జరుపుకునేవాళ్ళు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మరీ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సంక్రాంతి అంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది. ఎందుకు ఖాళీ అవుతుందంటే ఈ యొక్క సంక్రాంతిని మనం ఎన్నో 365 రోజుల్లో 363 రోజులు బయట ఉన్నాం. ఈ 3 రోజులన్నా కుటుంబ సభ్యులతో గడపాలి, మా ఊళ్ళో గడపాలి, మా పొలాన్ని చూడాలి, మా వాళ్ళని కలవాలి అన్న సంకల్పంతో చేస్తారు. మరి మనం కనుక చూస్తే ఎక్కడైతే ట్రాఫిక్ ఆగిందనో, హైదరాబాద్లో జనం లేరనో, ఇవన్నీ కూడా సంక్రాంతికి స్పెషలైజేషన్గా చెప్పుకోవచ్చు. ఇకపోతే మన నాయకులు పత్తిపాటి పుల్లారావు గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంక్రాంతి పండుగలను మళ్ళా ప్రజలందరూ నెమరు వేసుకునే విధంగా చేయాలన్న సంకల్పంతో రాష్ట్రం మొత్తం టిడ్కోల్లో చేయమన్నారు. దానిలో భాగంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడైతే షటిల్ కోర్టు, అదేవిధంగా మహిళా కార్యకర్తలు బయట ఆటలాడుకుంటున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. రేపు ఉదయం మన యొక్క ఈ రెండవ రోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీ ఉంటుంది. ఈ ముగ్గుల పోటీకి ఎవరైతే వస్తారో వాళ్ళే ముగ్గులు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇంకా ఈ యొక్క గాలిపటాలని ఎగరేస్తారు. మూడో రోజు అయినటువంటి సోమవారం సాయంత్రం మన యొక్క శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో భోగి పండుగ జరుగుతుంది. భోగి పండుగలో చేయాల్సిన కార్యక్రమాలు చేసి మరి ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బహుమతి ప్రదానం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మన పార్టీ కార్యకర్తలే కాకుండా పట్టణంలో ఉన్న ప్రజలు, టిడ్కోలో ఉన్న ప్రజలు అందరూ కూడా రావాలని కోరుకుంటూ మరి ఈరోజు విచ్చేసిన ఈ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ముందుగా జరుపుకునే అవకాశం దాంట్లో భాగస్వాములైన మనందరికీ కూడా, మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా ఇక్కడ టెన్నిస్ టోర్నమెంట్ జరపటం 52 ఎకరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా టిడ్కో గృహాలలో ఈ సంక్రాంతి పండుగలో సంక్రాంతి సంబరాలను జరుపుకోమని ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే చిలకలూరిపేట నియోజకవర్గం శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మరి 52 టిడ్కో గృహాలలో ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతంగా జరపమని చెప్పడం, దాంట్లో భాగంగానే ఇప్పుడు టెన్నిస్ ప్లేయర్లకి, ఆ తర్వాత పాత్రికేయ సోదరులందరికీ మరి సంక్రాంతి శుభాకాంక్షలు, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు పెట్టడం, చెప్పటం, రావటం, మరి జనవరి నాటికి పంటలు ఇంటికి వచ్చి మరి సంక్రాంతి పండగకి అన్ని రకాల వంటలు చేసుకొని, పిండి వంటలు చేసుకొని బంధువులకి, పిల్లలకి, ఎక్కడెక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ ఒక చోటకి చేరి వాళ్ళందరూ ఈ పండగ సందర్భంగా మంచి ఉత్సాహంగా కార్యక్రమాలు చేసుకోవటం కోసం ఇక్కడికి రావటం, ఇలా కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే మరి ఇప్పుడు టిడ్కో గృహాలలో ఇప్పుడు టెన్నిస్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం, దాంట్లో ఆడిన ఆట వాళ్ళకి కూడా ప్రైజులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంబరాల్లో 4 ప్రైజులు పెట్టారు. ప్రథమ బహుమతి 5,000 రూపాయలు, రెండో బహుమతి 3,000 రూపాయలు, మూడో బహుమతి 2,000 రూపాయలు, నాలుగో బహుమతి 1,000 రూపాయలుగా పెట్టడం జరిగింది. ఇవాళ ఇదే కాకుండా మరి అనేక క్రీడలు ఇక్కడ జరుపుకుంటారు. రేపటి రోజున ముగ్గులు పందాలు ఉన్నాయి. ముగ్గులు పందాలకు కూడా ముగ్గులు రంగులు ఎవరికి వాళ్లే తెచ్చుకొని ఎక్కువగా బయట నుంచే వచ్చి ముగ్గులు వేసే కార్యక్రమం లేకుండా ఇక్కడ చాలా మంది సుమారు 2,000 మంది కాపురాలు ఉంటున్నారు కాబట్టి ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ఎక్కువగా వాటిలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం ప్రకటించే 2 రోజులు 3 రోజుల ప్రభుత్వ సెలవు దినం కాకుండా ఒక సంబరంలాగా మన తెలుగు సాంప్రదాయాలు, మన తెలుగు పండుగల్ని మర్చిపోతున్న ఈ జెన్ జీ జనరేషన్ కాలంలో కూడా ప్రభుత్వమే దగ్గరుండి సంక్రాంతి సంబరాలు కూడా నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకం. అందులో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడు ఇల్లు లేకుండా ఉండకూడదని, ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఉండాలని చెప్పి ప్రతిష్టాత్మకంగా టిడ్కో గృహాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్మించడం అయినది. దాన్ని ప్రమోట్ చేసే దాంట్లో భాగంగా సంక్రాంతి సంబరాలు కూడా చిలకలూరిపేటలో మన మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మన మున్సిపాలిటీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, టిడ్కో గృహాల్లో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఆడవారికి ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్ లాంటివి ఎన్నో పాతకాలపు ఆటల్ని కూడా ప్రమోట్ చేస్తూ దాంట్లో బహుమతి ప్రదానం కూడా ఉంది. దాంట్లోనే అలాగే టిడ్కోలో ఎంతో అందంగా నిర్మించినటువంటి ఈ పార్కులో కూడా షటిల్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ వచ్చే 3 రోజులు, ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఇందాక పెద్దలు అన్నట్టు బయట నుంచి ఆసక్తి గలవారు వచ్చి ఈ కార్యక్రమాల్లో పోటీల్లో పాల్గొన్నప్పటికీ ముఖ్యంగా ఈ 52 ఎకరాలు టిడ్కోల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ పోటీల్లో పాల్గొని ఉత్సాహంగా రాబోయే మీ సంక్రాంతి కూడా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే సంక్రాంతి పండగ అయిపోయిన వెంటనే రేపు 18వ తారీఖు నుంచి అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం దగ్గర నుంచి 24వ తారీఖు 24 లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అప్పటి వరకు కూడా మన గోల్కొండ గార్డెన్లో కూడా ఎడ్ల పందాలు కూడా ప్రతిష్టాత్మకంగా జాతీయ స్థాయి ఎడ్ల పందాలు కూడా గౌరవనీయులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఎంతో ఖర్చు పెట్టి మరీ ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి చిలకలూరిపేట ప్రజలందరూ కూడా వారి పండగని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవాలని మరొకసారి అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.